ఈ నెల రోజులు టీడీపీ గెలిపే లక్ష్యంగా పనిచేయాలంటూ టీడీపీ శ్రేణులకు పిలుపిచ్చిన ఒంగోలు టీడీపీ ఉమ్మడి అభ్యర్థి దామచర్ల జనార్దన్ స్థానిక 37వ డివిజన్లో మేడికొండ మోహన్ రావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన టీడీపీ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించి మాట్లాడిన దామచర్ల, ఈ ప్రారంభోత్సవంలో మంత్రి శ్రీనివాసరావు, మండవ మురళి, పువ్వాడ రాణి, నిడమనూరి పావని, శ్రీనివాసరావు, బెల్లం సుబ్బారావు, కావూరి గణపతి, రఘునాథ్ చౌదరి, మలగా రమేష్ తదితరులు పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా,
ప్రజల యొక్క మనోభావాలకు వ్యతిరేకంగా పనిచేస్తుంది.
చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
ఈ విషయంలో నేను జనసేన పార్టీ సభ్యుడు మా పవన్ కళ్యాణ్ గారిని బాగా అభినందిస్తున్నాను.
అమ్మలార అక్కలార అన్నలార విన్నారా, అయ్యలార అవ్వలార పిల్లలార వింటారా, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, మన బాబు షూరిటీ భవిష్యత్తు
ఆయన చెప్పాడు, ప్రజా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అని మూడేళ్లనే చెప్పాడు. అప్పుడు మేమంతా ప్రభుత్వంలోకి వెళ్ళాం. వెళ్ళినప్పుడు ఆశ్చర్యపోయాం, బీజేపీ వ్యతిరేకంగా ఉంది, బీజేపీ సాధ్యమని.
రాబోయే రోజుల్లో కలిసికట్టుగా పనిచేసి టీడీపీ, బీజేపీ, జనసేన గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సి కోరుచుంటూ, అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్లో అక్రమ అరెస్ట్ చేస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు తెలుసా?
గ్యారంటీ.
స్కిల్ డెవలప్మెంట్ చేస్తున్నాడు. అంటే వాళ్ళ బాబాయిని కూడా హత్య చేస్తే ఏ సంవత్సరంలో ఆయన కనిపెట్టలేని పరిస్థితి. ప్రజలకి ఏం న్యాయం చేస్తాడు? ఎట్లాంటి వ్యక్తి మళ్ళీ ఎంచుకుంటే ప్రజలు ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మన మాగుంట శ్రీనివాస రెడ్డిని కూడా అత్యధిక మెజార్టీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన టీడీపీ.
మీకు ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఈ రాష్ట్రానికి ఒక్క ఛాన్స్ అంటూ వచ్చినటువంటి ఈ రాష్ట్రాన్ని నాశనం చేసేటువంటి కార్యక్రమం అది ఇదని తేడా లేకుండా ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇటువంటి వ్యక్తి కనుక మరలా ఇంకోసారి గెలిస్తే ఈ రాష్ట్రంలో ప్రజల జీవన మనుగడకే ఇబ్బంది ఏర్పడుతుంది.
ఈ రాష్ట్రంలో నియంత పాలన దూరం అయిపోతుంది. జనార్దన్ గారు కానీ మాగుంట శ్రీనివాసరెడ్డి కానీ ఖచ్చితంగా గెలిచేదానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ చాలా చక్కని వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని అందరికీ కూడా ఖచ్చితంగా మనం దీనికి అభినందన తెలియజేయాలి. అంతేకాకుండా సాంబయ్య మాట్లాడుతూ
నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇందాక అంటే అందరూ చెప్పేదే మేము చెప్పడం కాదు, ఇందాక మాస్టర్ గారు ఏదో చెప్పారు ఇక్కడ లోకల్ ఉన్నటువంటి స్థానిక సమస్యలు. ఖచ్చితంగా జనార్దన్ గారు అవి చేస్తారు, ఆయన కూడా చెబుతారు, చెయ్యాలి, ఆ అవసరం మనకుంది. అటు నుంచి రావాలంటే అంజయ్య రోడ్డు క్లోజ్ అయిపోయింది. అంజయ్య రోడ్డుని ఆ రోజు తెలివి తిక్క పనులు చేశారు ఇంజనీర్లు, అవగాహన లోపం వల్ల ఆ రోజు చేసినటువంటి పని అది. దాన్ని ఖచ్చితంగా చేయాలి. రెండోది, ఇక్కడ సుజాతా నగరం 2వ లైన్ నుంచి 10వ లైన్ దాకా ఉన్నటువంటి దేవుడి మాన్యం కింద ఉంది, దాన్ని కూడా ఖచ్చితంగా పరిశీలించి దాన్ని చేయాలి. అదేవిధంగా ఈ డివైడర్ కట్టారు అక్కడి నుంచి అక్కడ వరకు, ఆ డివైడర్ని మధ్యలో
దామచర్ల జనార్దన్ గారు, అలానే స్టేజ్ మీద ఉన్నటువంటి అందరు పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మహిళా తల్లులకి, కార్యకర్తలందరికీ, నాయకులందరూ కూడా, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు.
మంచి కార్యాలయం మన ఎవరిది, మన మాలాద్రి గారి స్థలం ఇవ్వటం, దీన్ని ఒక మంచి కార్యాలయంగా ఈరోజు మనకు కావాల్సిన 40 రోజులకి ఈరోజు ఒక మంచి వాతావరణంలో ఈరోజు ఈ కార్యక్రమం చేసుకోవటం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నాను. కాబట్టి మనందరి తరపున మాలాద్రి గారికి ప్రత్యేకించి మన అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఉండే పరిస్థితులు కూడా మీ అందరికి కూడా తెలుసు. ఎందుకంటే 14, 19లో 14 నుంచి 19 మనం ఏమైతే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉందో దగ్గర దగ్గర 8,70,00,000 రూపాయలతోటి మన డివిజన్ అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశాం. ఆ రోజు ఉండే పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతే సిమెంట్ రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, పార్క్ డెవలప్మెంట్ కానీ, వాటర్ ట్యాంక్ కానీ, అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు మన డివిజన్స్లో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి అంటే అది తెలుగుదేశం పార్టీలో జరిగిందని చెప్పి కూడా మీకు గుర్తు చేస్తూ ఉన్నా. కాబట్టి ఎప్పుడు కూడా ఏ పని చేయాలన్నా ఏది కూడా అభివృద్ధి జరగాలి అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండేటప్పుడే అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. మన ఒంగోలులో ఏ ప్రాంతమైనా ఎత్తుకోండి, ఇదివరకు ఉండే శాసనసభ్యులైనా అవ్వచ్చు, ఇప్పుడు తెలుగుదేశం అధికారంలో ఉండేటప్పుడే మన ఒంగోలు అనేది జరిగింది. ఇక్కడికి వచ్చే లోపలికి ఒక అసమర్థుణ్ణి ఒక 4 సార్లు గెలిపించాడు. 4 సార్లు అంటే 3 సార్లు ఏ విధంగా గెలిచాడో కూడా అందరికీ తెలుసు. ట్రయాంగిల్ పోటీలోనో ఏదో విధంగా కొన్ని కారణాల చేత ఆయన అదృష్టంతో అతను గెలవడం జరిగింది. దాన్ని ఈరోజు ఉండే పరిస్థితుల్లో 14, 19లో మనం ఎన్ని చేసామనేది అయినా కూడా 19 తర్వాత ఎలక్షన్లో కూడా మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వస్తే కనీసం మనం చేసిన పనులు పూర్తి చేద్దామని కూడా అతనికి చిత్తశుద్ధి లేదు. ఈరోజు మనం వాటర్ ఈ ఒంగోలులో నీళ్ళ ప్రాబ్లం ఎక్కువగా ఉంది. దానికోసం అని చెప్పేసి అమృత్ స్కీమ్ కింద 165 కోట్లు ఆ రోజు వెంకయ్యనాయుడు గారిని మాట్లాడి ఈరోజు ఒంగోలుకు తీసుకొచ్చాం. దగ్గర దగ్గర మొత్తం గుండ్లకమ్మ మనకి సాగర్ నుంచి ఒక లైన్ ఉంటే గుండ్లకమ్మ నుంచి కూడా ఒక లైన్ తీసుకొచ్చాం. ఎందుకంటే సైమంటేనియస్గా సాగర్లో ఇబ్బంది ఉండేటప్పుడు మనం ఇక్కడి నుంచి తీసుకోవడానికి మనకు అవకాశాలు ఉంటాయని దీన్ని పైప్ లైన్లు వేసి దాన్ని అన్ని కూడా మనం చేసాం. 2 కిలోమీటర్లు దాన్ని పెండింగ్లో ఉంటే దాన్ని ఈ రోజుకి పూర్తి చేయలేక రోజు మంచినీళ్ళు ఇస్తేనే పోటీ చేస్తాను లేకపోతే పోటీ చేయనన్న పెద్ద మనిషి మళ్ళా దాన్ని మనం తెచ్చిన దాన్ని కూడా దాన్ని చేయలేకపోయాడు. ఈరోజు ఇంకోటి మేజర్ సమస్య పోతురాజు కాలువది. పోతురాజు కాలువ కూడా మనం ఆ రోజు 85 లక్షల కోట్లతోటి దాన్ని కూడా శాంక్షన్ చేపిస్తే ఎలక్షన్ అయిపోగానే ఫౌండేషన్ వేసుకున్నాడు. ఆ తర్వాత ఇంతవరకు ముగ్గురు కాంట్రాక్టులు మారితే ముగ్గురు కాంట్రాక్టుల దగ్గర వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కమిషన్లు తీసుకుంటా దాన్ని కూడా పూర్తి చేయలేక ఈరోజు వర్కే క్యాన్సిల్ అయింది. మళ్ళా మనకు ఒక ఈరోజు 85 అంటే ఇలా ఎస్టిమేషన్ 100 కోట్లు అవుద్ది. 100 కోట్ల రూపాయలు దానికి మళ్ళీ తీసుకురావాలంటే ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఎంత కష్టం అనేది కూడా ఏమాత్రం చిత్తశుద్ధి కానీ ఆలోచన కానీ, మనకి ఇన్నిసార్లు అవకాశం ఇచ్చారు, ఒక 2 ఏళ్ళు మంత్రిగా ఉన్నాం, మనం ఏం చేస్తే బాగుంటుంది అనేది కూడా ఆలోచన విధానం లేకుండా ఈరోజు దాన్ని కూడా వదిలేసి అది క్యాన్సిల్ అయిందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా చాలామంది పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో టిడ్కో హౌసెస్ ఆ రోజు కట్టాం, 80% కట్టాం. ఈరోజు 5 సంవత్సరాల తర్వాత లాస్ట్ 2 నెలలప్పుడు ఈరోజు పట్టాలు ఇస్తాను, అదేవిధంగా చీరలు, అదేవిధంగా షర్టు ప్యాంట్లు ఇస్తానని చెప్పేసి దొంగ మాటలు చెప్తా ఈరోజు మళ్ళీ ప్రజలను మోసం చేసే పరిస్థితి. దాన్ని కూడా ఈరోజు ఉండే పరిస్థితుల్లో దాన్ని జెన్యున్గా ఇవ్వాల. కొంతమంది రైతులు ఇంకా రిజిస్ట్రేషన్ కాల, దాన్ని కూడా పట్టాలు వేసేసి మోసం చేసి వాళ్ళ ఎవరైతే ఉన్నారో అన్ని అవకాశాలు ఉండే వాళ్ళకి ఇచ్చారు తప్పితే నిజమైన పేదవాళ్ళు ఇల్లు లేకుండా ఉండే వాళ్ళకి ఈ రోజుకి వాళ్ళకి అవకాశాలు రాలా. ఎందుకంటే మేము డోర్ టు డోర్ మేము తిరిగేటప్పుడు చాలామంది మాకు పట్టాలు లేదయ్యా, మేము దగ్గర దగ్గర 4,000 రూపాయలు బాడుగు కట్టుకుంటున్నాం, ఇబ్బందులు పడుతున్నాం, మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేకుండా పోయిందని చెప్పి వాళ్ళంతా కూడా చెప్పటం మా కళతో మేము చూసామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఈ విధంగా ఒంగోలులో ఉండే పరిస్థితి ఆ విధంగా తయారైంది. ఈరోజు లాస్ట్లో వచ్చి అందరినీ కూడా భయభ్రాంతులు, అక్కడ సైకో జగన్ రెడ్డి అందరినీ భయభ్రాంతులు చేసి ఇదివరకేమో ఎవరైతే కంపెనీలు ఉన్నాయో అతను వచ్చింది కూడా ముఖ్యమంత్రి అయింది కూడా ఏదైనా కూడా ఆస్తులు సంపాదించుకోవడానికి తప్పితే ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం కాదని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. ఇంటికే 4 సంవత్సరాలు పరిమితమై ఏ జిల్లాలో ఏ వనరులు ఉన్నాయి, ఏ వనరులు చేస్తే ఎంత వస్తుంది, ఆ విధంగా రాష్ట్రాన్ని కొల్లగొట్టి ఈరోజు రాష్ట్రాన్ని పూర్తిగా సర్వనాశనం చేసి 12 లక్షల కోట్లు ఈరోజు అప్పు తీసుకొచ్చి, ఆ అప్పు తీసుకొచ్చిన డబ్బులు ఏం చేశాడో కూడా ఒక నోటీస్ లేకుండా ఈరోజు అదేమంటే అకౌంట్లోకి వేసాను అంటున్నారు. రేపు అయిపోగానే తెలుగుదేశం పార్టీ వస్తుంది, ప్రతి పైసా కూడా లెక్క తెలుస్తాం, ఇంకా పార్టీ అనేదే ఉండదని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే దొంగల ముఠా మాదిరి దోచుకొని లక్షల కోట్లు అవసరం లేదు ఒకరు బతకటానికి, ఒక పార్టీ నడపడానికి కూడా అన్ని వేల కోట్లు అవసరం లే. ఈరోజు ఎందుకు డబ్బు ఎందుకు ఆ విధంగా చేసుకున్నాడో మాకు అర్థం కావట్లా. ఆ విధంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఈరోజు దగ్గర దగ్గర మనకు నవరత్నాలని చెప్పాడు. ఆ రోజు మద్య నిషేధం చేస్తా అన్నాడు, అమ్మఒడికి నుంచి మహిళలు ఎంతమంది ఉంటే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందిని చదివిస్తానన్నాడు. అదేవిధంగా 45 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తానన్నాడు. మళ్ళా రైతులకి రుణమాఫీ చేస్తామని చెప్పేసి వాళ్ళకి చెప్పాడు. ఇవన్నీ మళ్ళా ఉద్యోగస్తులకి సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పాడు. అనేక రకాలుగా చెప్పాల్సినవన్నీ చెప్పి మోసం చేసి పైకెక్కిన తర్వాత ఆయనే మద్య వ్యాపారం చేయటం మొదలుపెట్టాడు. మద్యం వ్యాపారం చీపు లిక్కర్ని తీసుకొచ్చి మద్యం అమ్మి ఈరోజు దగ్గర దగ్గర 40,000 కుటుంబాలు మహిళల పసుపుని వాళ్ళంతా కూడా 40,000 మంది చనిపోవటం జరిగింది. వాళ్ళ పసుపు కుంకాలని తూచేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అలాంటి ఈరోజు ఎన్నో కుటుంబాలు ఆ లిక్కర తాగటం వల్ల చనిపోవటం కూడా జరిగింది. దాని మీద వేల కోట్లు సంపాదించారు. అదేవిధంగా ఇసుక మీద సంపాదించాడు, గ్రానైట్ల మీద సంపాదించాడు, ఒకటి కాకుండా ఇండస్ట్రీల మీద బెదిరించి సంపాదించారు. అన్ని రకాలుగా ఈరోజు సంపాదించారు. మేజర్ జాబ్ క్యాలెండర్ అని చెప్పాడు ఆ రోజు. ఇంటికి ఎంతమంది ఉంటే అంతమందికి సంవత్సరానికి 25,000 మందికి ఉద్యోగాలు ఇస్తానన్నాడు. ఈరోజు తల్లిదండ్రులు ఏమో అప్పులు తీసుకొచ్చి వాళ్ళ పిల్లలను చదివిస్తే వాళ్ళకి ఒక్కరికి కూడా ఈరోజు ఉద్యోగాలు లేకుండా ఒక కంపెనీ కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కష్టపడి వేరే అన్నీ కూడా తిరిగి తీసుకొచ్చి కంపెనీలు పెడితే ఆ కంపెనీలను బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బులు అడిగి వాళ్ళని కూడా వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయేటట్టు వాళ్ళంతా కూడా చేయటం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఆ రోజు ఉండే టైంలో మన దగ్గర పేపర్ మిల్లు 25,000 కోట్లతోటి రామాయపట్నంలో ఆ రోజు పేపర్ మిల్లు ఫౌండేషన్ స్టోన్ వేశారు. ఆ రోజు వేసిన దానికంటే కరెక్ట్గా ఉంటే ఎక్కువ పర్సెంట్ మన జిల్లాకే ఉద్యోగాలు వచ్చాయి, 16,000 ఉద్యోగాలు వచ్చాయి. ఆ 16,000 ఉద్యోగాలు పోయింది. ఆ కంపెనీ వాడిని బెదిరించి అన్నీ చేసేకి వాళ్ళు ఇక్కడి నుంచి తీసుకెళ్ళి గుజరాత్లో పెట్టుకున్నారు. కాబట్టి ఇట్లా ఒక్కోటి ఒక్కోటి సర్వనాశనం చేసి ఈరోజు వ్యవస్థని పాడు చేశారు, భయభ్రాంతులు చేశారు. ఈరోజు మొన్న కార్పొరేషన్ జరిగింది, ఇక్కడ మన వాళ్ళంతా కూడా పెద్దోళ్ళు ఉన్నారు. కార్పొరేషన్కి మన డివిజన్లో ఎప్పుడు మెజారిటీ, మేజర్ పెద్ద డివిజన్ అయినా కూడా ఎప్పుడు మెజారిటీ వచ్చే డివిజన్కి దాంట్లో ఎంతమంది ధైర్యంగా బయటపడి తిరిగారు అనేది కూడా మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే కార్పొరేషన్ అప్పుడు ఎలక్షన్స్ వచ్చినప్పుడు మనం అన్నీ కూడా ధైర్యంగా మనం పని చేసుకునే విధానంగా మనం పనిచేయాలి. అదేవిధంగా పార్టీకి ఎవరో బెదిరిస్తున్నారు, ఏదో విధంగా వాళ్ళు ఏదో కేసులు పెడతారని కూడా మనం భయపడితే పరిస్థితులు ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండవని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మనం కూడా ఎన్నికలు కాదు వచ్చినప్పుడు కానీ లేకపోతే ఇంకోటికి బెదిరించినప్పుడు కానీ భయపడేటానికి అవకాశాలు ఎప్పుడు కూడా మనం ఇవ్వకూడదు.
ఈరోజు చిన్న చిన్న దానికి కూడా ఎగ్జాంపుల్ చాలామంది 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు ఈరోజు వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఉండేవాళ్ళు ఈరోజు చాలామంది మన దగ్గరికి వచ్చారు. వాళ్ళు ఒక్కొక్కళ్ళు వాళ్ళకి దగ్గర దగ్గర 20 ఫోన్లు 30 ఫోన్లు చేయటం, బెదిరియటం, పోలీసు వాళ్ళు రావటం, అతను కాకపోతే వాళ్ళ తమ్ముడి మీద పాత కేసులు ఉంటే దాన్ని కూడా తీసుకొని దాన్ని లోపల పెడతామని చెప్పే పరిస్థితులు ఈరోజు మన దగ్గర ఉన్నాయంటే మనం ఏం చేస్తే ఎలా ఉందనేది కూడా పరిస్థితి గుర్తుపెట్టుకోవాలి. మన స్థలాలు మన దగ్గర ఉన్నాయో ఉంటాయో లేవో తెలియదు. అదేవిధంగా బయటికి వెళితే ఎప్పుడే బిల్డింగ్ కడతారో, రిజిస్ట్రేషన్ ఎప్పుడు మారిపోద్దో కూడా తెలియని పరిస్థితిలో మన ఒంగోలు ఉందని చెప్పి కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే బ్రాహ్మణులు కానీ ఎవరి అయినా కూడా వాళ్ళు ఏడో అమెరికాలో ఉంటే ఇల్లు కూడా కట్టేసుకొని 10 చేతులు మారిపోయినాయి. వాళ్ళు వచ్చి చూసుకునే లోపల ఆ సైటే లేకుండా పోయే పరిస్థితులు ఈరోజు ఉండే పరిస్థితులు మన దగ్గర ఉన్నాయి. కాబట్టి పరిస్థితులు వ్యవస్థ మారాలి, వ్యవస్థ మారాలి, పీస్ఫుల్ లైఫ్ రావాలి అంటే మళ్ళా సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు పరిపాలన వస్తేనే ఈరోజు రాష్ట్రం మళ్ళా స్ట్రీమ్ లైన్ అవుద్దని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఎప్పుడు లేని విధంగా ఈ ఒంగోలులో కూడా భయప్రాంతంగా అయిపోయింది. కొడుకు ఒక సైకో మాదిరి తయారైపోయాడు. అదేమంటే డబ్బులతోటి, అదేమంటే గంజాయి ఎవరన్నా తాగుతున్నా పిల్లల్ని మన ఓటోళ్ళు ఏమంటామంటే రే చెడిపోతావురా, ఆరోగ్యం జాగ్రత్తలు అంటాం. అతను ఎంకరేజ్ చేస్తాడంట. ఎంకరేజ్ చేసి ఇంకా తాగండి ఇంకా చేయండి అని చెప్పి ఇంకో 10,000 డబ్బులు ఇచ్చి అవినీతి డబ్బులతోటి ఈరోజు ఈ ఒంగోలుని సర్వనాశనం చేశారని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మనం కూడా అందరం కూడా కలిసికట్టుగా ఇప్పుడు మనం పనిచేసుకోవాల్సిన అవసరం. ఈ 35 రోజులు మన పార్టీ కార్యాలయంతో పాటు మిగతాది కూడా ఎవరు ఎక్కడ ఓట్లు ఇంకా మనకి రావాల్సినవి ఉన్నాయో, ఏదైతే చేస్తే బాగుంటుందో ఇవన్నీ కూడా మనం కూడా ప్రతి ఒక్కరం కూడా పెద్దవాళ్ళ కాడి నుంచి కుర్రవాళ్ళ కాడి నుంచి అందరం సీరియస్గా మన వంతు ఒక 4 ఓట్లు మనం అదనంగా తీసుకొచ్చే విధంగా మనం పనిచేయాలని చెప్పి కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇప్పుడు ఉండే ఇందాక మన మంత్రి శ్రీను గారు చెప్పినట్టు మన వాళ్ళేమో ఇంట్లో నుంచి బయటికి రారు, ఎండగా ఉంది, 40 డిగ్రీలు ఉంది, ఆ లైన్ తగ్గినప్పుడు వెళ్దాంలే అనుకుంటారు. మధ్యాహ్నం అన్నం తింటారు, అన్నం తినగానే ఒక గంట పడుకుందాంలే, ఇంకా టైం ఉంది కదా 5 గంటల దాకా అనుకుంటాం. మళ్ళా ఎండ తగ్గిందా అని చెప్పి చూస్తారు, ఎండ తగ్గే లోపల అది కూడా మూసేస్తారు. ఓటు శాతంకి వచ్చే లోపలికి మనకి తగ్గే పరిస్థితులు వస్తాయి. మీరు దయచేసి ఎండున్నా ఏదున్నా కూడా మా భవిష్యత్తు కంటే మీ భవిష్యత్తులు కూడా ఇంపార్టెంట్, మీ ఆస్తులు ఇంపార్టెంట్. రేపు భవిష్యత్తులో బయటకు వచ్చి ఈ ఇల్లు బాగుంది అనుకుంటే నచ్చితే మీకే తెలియదు, మిమ్మల్ని బయట వేసి ఆ ఇంట్లో కూడా దొరబడతారు. అలాంటి పరిస్థితి మళ్ళా కూడా వచ్చే పరిస్థితి వస్తుంది. మనం 25% చూసాం ఈ సైకో జగన్ రెడ్డిది. రేపు ఒకవేళ పడితే వాడు కర్మగాలి ఏదైనా జరిగింది అంటే రేపు ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మనం కూడా ఆలోచించుకోవాలి. అలాంటి పరిస్థితి, అలాంటి వాతావరణం మళ్ళీ రాకూడదు. అలాంటి వ్యక్తులు మన రాష్ట్రంలోనే ఉండకూడదు. అలాంటి పార్టీ కూడా భవిష్యత్తులో అవ్వకూడదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు ఒక్క అవకాశం, ఒక్క అవకాశం అంటే అందరూ కూడా ఏదో వాళ్ళు 9 లాక్ చేస్తారని చెప్పి ఆయనకు అవకాశం ఇస్తే ఈరోజు రాష్ట్రాన్ని కూడా ఈరోజు ఈ పరిస్థితులు తీసుకొచ్చారు. అయినా కూడా ప్రజలు ఆలోచించలా. 16 కేసులు ముద్దాయి, అదేవిధంగా 16 నెలలు జైల్లో ఉన్నాడు, అవినీతి పరుడు, దగ్గర దగ్గర వైట్ 64,000 కోట్లు ఐటీలో పట్టుకొని.